ఓం నమో వెంకటేశాయ. శుభ శనివారం. కలియుగ దైవమైనటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీరు మీ కుటుంబీకులందరూ క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, నేను గతంలో ఒక వీడియో చేస్తున్నాను. కేవలం నా ఈ ఎక్కువ సేవా కార్యక్రమాల గురించి వీడియోలు చేయడం జరుగుతుంది, ఆధ్యాత్మికమైనటువంటివి. కాబట్టి నేను గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుమల, శ్రీకాళహస్తి, శ్రీశైలం, భద్రాచలం, అన్నవరం ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో సేవలు చేయడం, సేవించడం అనేది జరుగుతుంది. కాబట్టి నాకున్న అనుభవం పరంగా ఈ వీడియో ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియజేయడం అనేది జరుగుతుంది. ముందుగా పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలలో సేవకు ఎలా వెళ్ళాలి, సేవ ఎలా చేయాలి అనేది చాలామంది అడుగుతున్నారు. చాలామందికి అక్కడ ఆ సన్నిధిలో సేవ చేసుకోవాలనే ఉత్సాహం, ఆనందం, సంతోషం చాలామందికి ఉంటుంది. మరి అలాంటి అందరూ కూడా నాకు ఫోన్ చేసి విషయం అడగటం జరుగుతుంది. కాబట్టి వారి కోసం నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలతో వీడియోను మీ ముందు ఉంచుతున్నాను. పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలలో సేవ చేసుకోవాలంటే ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలి. మనం సేవ చేయాలనుకుంటే చేయలేము, ఆయన అనుగ్రహిస్తేనే మనం చేయ సేవ అనేది చేయగలుగుతాము. అక్కడ ప్రధానంగా వాలంటరీ సేవ అనేది వాలంటరీ సేవ, పూర్తిగా ఉచితం. దీనికోసం ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరు కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ తిరుమలలో ఈ సేవా కార్యక్రమం అనేది ఎప్పుడో ఉంది. కాకపోతే కరోనాకు ముందు పూర్తిగా ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉండేది. కరోనా తర్వాత పూర్తిగా ఆన్లైన్ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అనేది జరగాలి. ముందుగా ప్రధానంగా కొన్ని టెంపుల్ వారి అంటే నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. వాటిని మనం తప్పనిసరిగా పాటించాలి, అనుసరించాలి. అవేంటంటే, తిరుమలలో సేవకు వెళ్ళాలి అనుకుంటే మొదట హిందువై ఉండాలి. హిందువులకు మాత్రమే అక్కడ సేవ చేసుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని కలిగిస్తారు. రెండోది, వయస్సు వచ్చేసి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఉండాలి. కొన్ని సందర్భాల్లో అంటే ముక్కోటి ఏకాదశి, రథసప్తమి, బ్రహ్మోత్సవాలు అలాంటి సందర్భాల్లో వయసును పద్దెనిమిది నుంచి యాభై వరకు సడలిస్తారు.
తర్వాత పూర్తి ఆరోగ్యవంతులై ఉండాలి. సేవకు వచ్చే సేవకు బుక్ చేసుకునేటప్పుడు వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు అనేవి పెడతారు కాబట్టి అందులో ఇది ఒకటి, తప్పనిసరిగా పూర్తి ఆరోగ్యవంతులమై ఆరోగ్యవంతులై ఉండాలి. తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. తర్వాత ప్రధానంగా అక్కడ సేవలు అనేవి ఎలా ఉంటాయనేది చాలామందికి తెలియదు. ఇది పూర్తిగా వాలంటరీ సేవా వ్యవస్థ. అక్కడ మనము మొదట అక్కడ ఉన్న సేవల గురించి తెలుసుకుందాం. ప్రధానంగా అన్ని పుణ్యక్షేత్రాల్లో రెండు రకాల సేవలు ఉంటాయి. ఒకటి జనరల్ సేవ, రెండోది పరకామణి సేవ. జనరల్ సేవ అంటే శ్రీవారి ఆశీస్సులతో భక్తులకు మనం సేవ చేయటం. రెండోది పరకామణి సేవ అంటే హుండీ కౌంటింగ్. హుండీలో వచ్చినటువంటి డబ్బులను కౌంటింగ్ చేసి దేవస్థానం వారికి ఉపజెప్పటం. కాబట్టి జనరల్ సేవ అనేది తిరుమలలో ఏడు రోజులు, ఆరు రోజులు, అలాగే ఇప్పుడు పది రోజులు కూడా చేయడం జరిగింది. అలాగే హుండీ కౌంటింగ్ పరకామణి సేవ అనేది ఐదు రోజులు ఉంటుంది. ఇది ఓన్లీ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, ప్రైవేట్ సెక్టార్ ఎంప్లాయీస్కి మాత్రమే అవకాశాన్ని కల్పిస్తున్నారు. మిగతా వారికి ఇంకా అవకాశాన్ని ఇవ్వలేదు. జనరల్ సేవలో వచ్చేసి మనం ఎలా వెళ్ళాలి, ఆ సేవకు ఎలా బుక్ చేసుకోవాలనే విషయంలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అందరూ చూడండి, అన్ని విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. నా యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకొని మా మంచి వీడియోలను చూడాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు తిరుమల సేవకు మనం ఎలా వెళ్ళాలి చెప్పాను కదా. ఇంతకుముందు కరోనాకు ముందు ఆఫ్లైన్లో ఉండేది. ఆఫ్లైన్లో ఉన్నప్పుడు మనము బుక్ చేసుకున్న తర్వాత మరలా ఒకవేళ అనివార్య కారణంలో వెళ్ళలేకపోతే, వాళ్ళు బుక్ చేసుకున్నటువంటి వ్యక్తులు సేవకులు వెళ్ళలేకపోతే వారి స్థానంలో వేరే సేవకులను తీసుకోవడం అనేది జరుగుతుండేది. కానీ కరోనా తర్వాత ఎటువంటి ఆఫ్లైన్ సిస్టమ్ అనేది లేకుండా పూర్తిగా ఆన్లైన్ చేయడం అనేది జరిగింది. ఆన్లైన్లో మనము వెబ్సైట్ ఉంటుంది టీటీడీ వారిది. సో దాంట్లోకి వెళ్ళి మనం తిరుమల శ్రీ ఆన్లైన్ శ్రీవారి సేవ అని కొట్టంగానే వచ్చేస్తుంది. మనకు ఒక మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటే దాంట్లో మనం లాగిన్ అవ్వచ్చు. లేదంటే రీసెంట్గా ఒక యాప్ టీటీడీ దేవస్థానం వాళ్ళు ఒక యాప్ ఇచ్చారు. ఆ యాప్లో అన్ని రకాల సేవలు డైరెక్ట్గా మనం బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆ యాప్ను అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. టీటీ టీటీడీ దేవస్థానం యాప్ చాలా బాగుంది. దాంట్లో మీకు ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే సేవలు కానీ అన్ని కార్యక్రమాలు అన్ని విషయాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అవి మనకి తెలియజేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఆ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లోనే మనం అన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇందులో ప్రధానంగా ఏంటంటే ఇండివిజువల్గా వెళ్ళవచ్చు సేవకు, ఒకరైనా వెళ్ళొచ్చు, లేదా టీం లాగా వెళ్ళొచ్చు. టీం అంటే మినిమం పది మంది నుంచి పదహైదు మంది వెళ్ళవలసి ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి సేవకులు మరలా ఆ వెళ్ళటం మార్చుకోవటం అనేది కుదరదు. ఎవరైతే సేవకు బుక్ చేసుకుంటారో వారు మాత్రమే సేవకు రావాలి, సేవ చేయాలి. వారి స్థానంలో వేరెవరిని మార్చడం తీసుకోవటం అనేది జరగదు. ఇది పూర్తిగా నిషేధించబడింది. ఇది ప్రతి ఒక్కరూ విషయాన్ని తెలియజేసుకోవాలి. అలాగే ప్రతిసారి కూడా ప్రతి నెల ఇరవై ఏడో తారీఖున శ్రీవారి సేవకు బుకింగ్ అనేది ఓపెన్ అవుతుంది. మిగతా కొన్ని సందర్భాల్లో కొన్ని డేట్లు మారితే మారొచ్చేమో కానీ మొత్తం మీద ప్రతి నెల ఇరవై ఏడో తారీఖున సేవకు బుకింగ్ అనేది మొదలవుతుంది. మనం సేవ చేయాలనుకున్నటువంటి డేట్ ఏదైతే ఉందో దానికి రెండు నెలల ముందు బుకింగ్ అనేది మొదలవుతుంది. కాబట్టి ఇది గమనించగలరు మీరు. అప్పటికప్పుడు సేవకు వెళ్ళాలి చేయాలంటే చాలా కష్టం. ఎప్పుడో వేకెన్సీ ఉంటే, ఖాళీలు ఉంటే వాళ్ళు తెలియజేస్తారు. అలాంటప్పుడు మాత్రం మిగతా టైంలో ఎప్పుడు కూడా రెండు నెలల ముందే మనం సేవ బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనకి తిరుమల నుంచి ఎమ్మటే మనకు ఒక కాపీ పంపిస్తారు. దాంట్లో అది ప్రింట్ తీసుకొని మనం సేవకు వెళ్ళేటప్పుడు దాని ఆ మన ఒరిజినల్ ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక లెటర్ ప్రింట్ తీసుకొని మనం వెళ్ళవలసి ఉంటుంది. ఒకరోజు ముందుగా మనకి సేవా డేట్ ఏదైతే ఇచ్చారో ఒకరోజు ముందుగా వెళ్తే వాళ్ళు అదే రోజు రిజిస్ట్రేషన్ అన్నీ చేసేసి మనకు సేవ కావాల్సినటువంటి అన్ని విషయాలు తెలియజెప్పి మనకు సేవకు అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి అందరూ కూడా పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలలో సేవ చేయాలని భావించి ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్న వాళ్ళు తిరుమల శ్రీవారి సేవను ఉపయోగించుకొని సేవకెళ్ళి ఆ తిరుమల పవిత్రమైన తిరుమలలో సేవ చేసి కలియుగ దైవమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.